నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, అలాగే వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం సార్.
శ్రీమాత్రే నమః.
సార్, వాల్మీకి రామాయణం మనం గనక వింటూ ఉంటే కొన్ని కొన్ని పదాలు భలే అట్రాక్ట్ చేస్తూ ఉంటాయి. త్రేతాయుగంలో మరి రామ రామచంద్రమూర్తి పరిపాలన చేసినటువంటి సమయం కావచ్చు, దశరథుడు అసలు పరిపాలన చేసినటువంటి సమయంలో కావచ్చు, అసలు సకల భోగభాగ్యాలతో ప్రతి ఒక్కరూ ఉండేవారట.
అవునవును అవును
అది మనం వింటాం, నా కుండలి, నా మకుటి, నా ఇట్లా అని వింటూ ఉంటాం కదా సార్.
అవునవును అవునవును.
అసలు అది ఈ కలియుగంలో సాధ్యమేనా? ప్రతి ఒక్కరూ కూడా సకల భోగభాగ్యాలు అనుభవించేటటువంటి సమయం అసలు వస్తుందా? అది ప్రజల అదృష్టం మీద ఆధారపడి ఉంటుందా, రాజు చేసే పరిపాలన మీద ఆధారపడి ఉంటుందా?
అదే కరెక్ట్గా చెప్పాలంటే ఈ రెండిటితో పాటు కాలం మీద ఆధారపడి ఉంటుంది.
ఖచ్చితంగా కాలం మీదే.
ఇది కలియుగం కదా,
అయితే అది సాధ్యం కాదా?
అంటే సాధ్యమే, ప్రతి ఒక్కరికి సాధ్యమే అది. కాకపోతే ఎప్పుడు సాధ్యము అంటే ఉన్నదాన్ని ఉన్నట్టుగా అనుభవించగలిగినప్పుడు సాధ్యం.
అంటే నిత్య సంతృప్తి ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు సాధ్యం.
సంతృప్తి. ఉదాహరణ, నా దగ్గర ఫోన్ ఉంది, ఇవాళ ఏదో కొత్త ఫోన్ వచ్చిందని నేను నా ఫోన్ని అనుభవించకపోతే ఎలా? అరే ఈ ఫోన్ కొన్ని సిక్స్ మంత్స్ అయింది, సిక్స్ మంత్స్లో కొత్త అప్డేట్స్ వచ్చేసాయి అని బాధపడుతున్నాను అనుకోండి, నాకున్న మంచి ఫోన్ కూడా నేను అనుభవించలేను కదా.
ఎగ్జాక్ట్లీ, ఉన్నదాన్ని వదిలేసుకుని
ఉన్నదాన్ని వదిలేసుకొని లేని దాని గురించి బాధపడుతూ ఉంటారు.
కరెక్ట్,
అసలు ప్రతి మనిషి కూడా ఫస్ట్ బాధపడడానికి కారణం ఏమిటి అంటే, వాళ్ళకు వంద మంచి ఉంటాయండి, వంద మంచి ఉంటాయి, కానీ ఇబ్బంది పెట్టేటువంటి ఆ పది అంశాల మీద కాన్సన్ట్రేషన్ ఉంటుంది.
అవే ఎక్కువ ఇబ్బంది పెడతాయి ఆబ్వియస్గా.
అయితే కొంతమందికి పది కూడా మంచి ఉండవు, వంద సమస్యలు ఉంటాయి.
కరెక్ట్ కరెక్ట్,
వారు ఏం చేసుకోవాలో చెప్తాను వాళ్ళ కోసం.
తప్పకుండా వాళ్ళ కోసమే సార్ ఇది. ఖచ్చితంగా. మొన్న ఎప్పుడో ఎగ్జాంపుల్ చెప్పారు కదా, ఇంకా అది మైండ్లో తిరుగుతుంది.
అదే తిరుగుతుందా
కోటీశ్వరరాలు అయ్యి ఉండి బంధువులకి ఇంకా ఎక్కువ ఉందని ఫీల్ అవుతూ ఉండటం.
అంటే మీకు ఆ ఉదాహరణ ఎందుకు చెప్పానంటే, నేను ఇంకో ఉదాహరణ చెప్పాలని మర్చిపోయాను యాక్చువల్లీ, ఇప్పుడు చెప్పేసి అది చెప్తాను.
తప్పకుండా తప్పకుండా చెప్పండి సార్, లేకపోతే ఇది మైండ్లో నుంచి వెళ్ళట్లేదు ముందు.
మైండ్లో అంటే చెప్తాను చూడండి, ఇంకొక ఉదాహరణ చెప్తాను నేను మీకు.
తప్పకుండా.
ఒక జాతకురాలకి చాలా కష్టం, ఎంత కష్టం అంటే ఇంక అసలు అడగొద్దు. కానీ ఆ జాతకురాలు ఉన్న దాంట్లో ఎంతో హ్యాపీగా ఉన్న జాతకం నేను చూశాను. ఉన్న దాంట్లోనే.
బ్యూటిఫుల్.
ఎంత కష్టం అంటే ఆఖరికి నాకు ఫీజు కట్టడానికి కూడా ఆవిడకి డబ్బులు లేవు. లేకపోతే అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం అప్పుడు ఒక యాభై అప్పుడు ఒక వంద కూడగట్టి నాకు ఫీజు పంపించింది.
అరే రే,
నేను జాతకం చూసి, అమ్మ నువ్వు ఫీజు ఎలా కట్టావు అసలు, నీ జాతకం చూస్తే చాలా ఇబ్బందులు ఉన్నాయి కదా అని అడిగా. నిజంగానే అడిగా. అడిగితే లేదు గురువు గారు ఫ్రీగా చెప్పించుకో, అరే తల్లి నీ ఫీజు నీకు రిటర్న్ వేసేస్తాను నేను, నీ అకౌంట్ నెంబర్ చెప్పమ్మా నీకు రిటర్న్ వేస్తాను, నాకు ఇంత టైట్ పొజిషన్లో ఉన్న వాళ్ళ దగ్గర నేను ఫీజు తీసుకోవడం నాకు మనసు ఒప్పదు, ఫస్ట్ నీ డబ్బులు నీకు ఇస్తానమ్మా అంటే, లేదు గురువు గారు నాకు అలా చెప్పించుకోవడం ఇష్టం లేదు.
అవునా, ఇది ఇప్పుడుది కాదు, కొన్నాళ్ల క్రితం, అందుకే అకౌంట్ నెంబర్ అన్నారు.
చాలా రోజుల క్రితం అకౌంట్ నెంబర్ అన్నాను.
రైట్ రైట్,
ఇచ్చే అంటే లేదు లేదు నేను చెప్పించుకోను.
ఫ్రీగా మాత్రం చెప్పించుకో.
ఆవిడ షాపు నడపడానికి ఆవిడికి వెళ్ళి రావడానికి పెట్రోల్ డబ్బులు ఖర్చు అవుతాయని ఆ పెట్రోల్ డబ్బులు కూడా మిగిల్చుకొని కొంచెం ఇల్లు గడుస్తుందని నడుచుకొని వెళ్ళి వస్తుంది ఆవిడ. అయితే ఈ విషయం మీకు ఎందుకు చెప్తున్నా అంటే చూడండి, ఆవిడ చక్కగా ఉదయాన్నే, నాకు చక్కగా ఇద్దరు పిల్లలు ఉన్నారు అబ్బా నేను వెరీ హ్యాపీ, వాళ్ళు చక్కగా చదువుకుంటున్నారు I'm very happy అంటే ఏంటంటే మరి ఎందుకని నన్ను ఎందుకు కన్సల్ట్ చేసిందని మీరు అడగచ్చు.
అవును అవును,
కానీ ఎంత ఎదున్నా సరే ఫైనాన్స్ అనేటువంటిది ఒకటి ఉంటుంది కదా.
అది ఇబ్బంది పెడుతూ ఉంటుంది.
అది ఆవిడ ఎందుకు కన్సల్ట్ చేసిందంటే వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు వస్తాయా రావా, ఉద్యోగాల కోసం వాళ్ళ పిల్లలు ఇబ్బంది పడుతున్నారని చెప్పని నన్ను కన్సల్ట్ చేసింది.
తల్లి ప్రేమ, అవును, వాళ్ళు సెటిల్ అవ్వాలి వాళ్ళ.
తల్లి ప్రేమ. అంటే ఎందుకు చెప్తున్నానంటే స్వర్గము నరకము మంచి చెడు అనేటువంటివి మనం అనుభవించే వాటిల్లో కాకుండా మన మనసులో మనం అర్థం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
నిజంగా నేనైతే ఎంత బ్రతిమిలాడినా సరే ఆవిడ లేదు గురువుగారు నేను చెప్పను, నాకు వేయకండి.
అసలు ఆ విఘ్నతకి నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి సార్.
అయ్యో నేను రోజు తలుచుకుంటానండి బాబా ఆవిడ అసలు నేను.
ఎందుకంటే బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. ఎందుకు ఎందుకు నేను ఇంతలా ఈ ఈ సందర్భాన్ని చెప్తున్నానంటే, ఈ సందర్భంలో చాలామంది మీలాంటి ఆస్ట్రాలజర్స్ని టేక్ it for గ్రాంటెడ్గా బిహేవ్ చేస్తారు. ఫ్రీగా ఎందుకు చెప్పరు, ఎందుకు చెప్పరు మాకు, అంత టీవీల్లో చెప్తున్నారు కదా మాకు ఫ్రీగా చెప్పండి ఫ్రీగా చెప్పండి అంటే నేను చాలాసార్లు చెప్పా, సరస్వతికి మనము ఎంతో కొంత మనం చూపించాలి, గ్రాటిట్యూడ్ని చూపించాలి.
అవును అవును అవును.
అది ఏ ఫామ్లో చూపిస్తావు? ఖచ్చితంగా డబ్బుల ఫామ్లోనే కదా అని అంటే, లేదు మాకు ఫ్రీగా చెప్పాలి, ఎందుకు చెప్పరు వాళ్ళు అని చెప్పి గ్రా take it for granted, which is not correct.
అవును అవును అవును.
And ఆవిడ
అప్పటికే లైవ్ ప్రోగ్రామ్స్లో ఫ్రీ ఫ్రీగానే చెప్తుంటాం మనం.
ఇప్పుడు ఎంత చెప్పేది ఏంటి, ఫ్రీగానే కదా రెమెడీసే.
ఇవన్నీ ఫ్రీ రెమెడీస్ అన్నీ ఫ్రీ, అన్నీ ఫ్రీయే.
ఎగ్జాక్ట్లీ,
మామూలుగా మనం వేరే ఛా మనకి ఈ ఛానల్స్ ఉంటాయి కదా, అందులో జాతకాలు అన్నీ ఫ్రీయే చెప్తూ ఉంటాం.
లైవ్లో జాతకాలు చెప్పే ఫ్రీగానే చెప్తారు. అయితే ఎనాలిసిస్ చేయాలంటే కాస్త సమయం దాని మీద వెచ్చించాలి, మీ మీ నాలెడ్జ్ని దాని మీద పెట్టాలి, దానికి ఎంతో కొంత మనం తీసుకోవటం అనేది అనివార్యం.
అవును అవును
అది చాలామందికి అర్థమవుతుంది, చాలామంది చాలా రూడ్గా మాట్లాడుతూ ఉంటారు, అది చాలా బాధ అనిపిస్తుంది.
అవును. ఎస్ ఎస్. అంటే ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళకి తెలియక కొంతమంది ఏమో నేను ఎవరైనా ఇలా మాట్లాడినప్పుడు ఒకటే అంటే అంటే అది మీరు అన్నది కరెక్టే.
సార్ మీ మంచితనం సార్ నాకు తెలుసు, కానీ తెలియక కాదు సార్.
కొంతమంది ఏంటంటే వాటి వాల్యూస్ తెలియక రూడ్గా మాట్లాడడం ఒకటి, కొంతమందికి ఏంటంటే తెలియక, కొంతమందికి వాళ్ళ గ్రహస్థితి అట్లా.
తిట్టే గ్రహస్థిత.
అంటే నేను నాకేం అర్థమవుతుందంటే చూస్తాను, నాకు మనిషి కనబడ్డు, మీరు నమ్మరు, ఆ గ్రహం కనిపిస్తుంటుంది ఆ వ్యక్తిని చూసినప్పుడు. తెలివిగా ప్రవర్తిస్తే వీడికి బుద్ధుడు బాగున్నాడు అనమాట, మొండిగా ఉన్నాడంటే వీడికి కుజుడు ఎక్కడ నీచబడి ఉన్నాడు అనమాట, ప్రతిదీ డిగ్నిఫైడ్గా మెయింటైన్ చేస్తుంటే హో రవి బాగున్నట్టున్నాడు, ప్రతిదీ జాగ్రత్త చెప్తున్నా ఆహా గురువు బాగున్నాడు, లగ్జరీ మెయింటైన్ చేస్తున్నాడు, ఫోను ఉంగరాలు హడావిడి, శుక్రుడు బాగున్నాడు, ఒక నిమిషం కూడా ఖాళీగా లేకుండా అడుగుతాను చంద్రుడు ఏదో అయింది మీ పరిస్థితి
<laughs> రవి బాగున్నాడు. శుక్రుడు <laughs> గందరగోళం చేస్తున్నాడు.
అని ఏంటంటే జస్ట్ సినిమాలో క్యారెక్టర్స్ లాగే ఫీల్ అవుతుంటాను నేను.
Right right right.
అంతేగాని ఏదో ఫీల్ పెట్టు ఇది పెట్టుకోనేను పెట్టుకోను యాక్చువల్గా నేను అలవర్చుకోవాలి.
Beautiful sir, beautiful sir. అది ప్రతి ఒక్కరు అలవర్చుకోవాలి, అంటే మీలా ఉన్న మీ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు.
యా యా
బట్ then కొంతమందిని బాధ పెడుతుంది కదా, అరే ఫ్రీగా చెప్పటం ఏంటి, చెప్పచ్చు.
పెడుతుంది.
చాలా మంది మీరు కూడా ఎన్నో సందర్భాల్లో ఫ్రీగా వాళ్ళు ఇచ్చుకోలేని పరిస్థితులు ఇప్పుడు చెప్పారు కూడా.
అవునవును అవునవునవును అవును
సో ఆవిడ విఘ్నతకు మాత్రం నిజంగా hats off.
నిజంగా నిజంగా పెట్టుకోవాలి.
Right sir.
అయితే ఇక్కడ భోగభాగ్యాలు అనే వర్డ్ వచ్చింది కాబట్టి చెప్తాను నేను మీకు. First Of all భోగభాగ్యాలు అనేటువంటివి ఎలా వస్తాయో చెప్తాను నేను మీకు.
Right.
ఎప్పుడు కూడా మనకుండే కష్టాన్ని మనం మైండ్లో పెట్టుకుంటాం, మైండ్లో తీసేసేయాలి. ఎలా తీసేసేయాలి ఫస్ట్? ఎందుకంటే అది కష్టం అనేటువంటిది మన మైండ్లో ఉన్నంతసేపు గుడ్ ప్లానెట్స్ యొక్క ఎనర్జీ మనకు రాదు, గుర్తుపెట్టుకోండి, రాదు.
అవునా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఉదాహరణకు ఒక అప్పు ఉంది, లేకపోతే ఒక అనారోగ్యం ఉంది, లేకపోతే ఏదో గొడవ ఉంది, భార్యాభర్తల గొడవ ఉండొచ్చు, అప్పు ఉండొచ్చు, లేకపోతే ఇంకోటి ఏదో సంథింగ్ ఏదైనా అనారోగ్యం ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. మీరు ఫస్ట్ దాన్ని పేపర్ మీద రాయండి, పేపర్ మీద రాయండి. ఫస్ట్ ఒక వైట్ పేపర్ తీసుకొని మధ్యలో ఒక మార్జిన్ కొట్టి ఇక్కడ సమస్య పరిష్కారం రాసేయండి పక్కన. ఒక లక్ష రూపాయలు అప్పు ఉంది, నెలకు ఒక ఐదు వేలు మూడు వేలు తీర్చుకుంటూ వెళ్ళిపోతాను, ఇన్ని నెలల్లో నాకు తీరుతుంది. లేదా ఒక అనారోగ్యం ఉంది, దీనికి నేను గూగుల్లో సెర్చ్ చేసుకుంటాను, లేకపోతే తెలిసిన వాళ్ళకి చెప్తాను, మంచి డాక్టర్ని ఎలా కన్సల్ట్ చేయాల్సి, డబ్బులు లేకపోతే ఫ్రీగా ఎక్కడ మనకి దొరుకుతుందో సెర్చ్ చేస్తాను.
మంచి డాక్టర్ దగ్గర గవర్నమెంట్
మనకి చాలా గూగుల్లో చాలా వచ్చాయి ఇవాళ రేపు, లేకపోతే తక్కువ ఎక్కడ అవుతుందో చేస్తాను, నేను ఇంకేదైనా ఫుడ్లో మార్చుకుంటానా, అవన్నీ రాసుకోవాలి పక్కన. అప్పు లేదా ఇది, లేకపోతే ఇంకోటి ఏదైనా గొడవ ఉంది, మాట్లాడుకుని ఎవరిని నేను మాట్లాడితే ఆ సమస్య తీరుతుందని ఇది చేసి రాసుకొని దాన్ని మధ్యలో మార్జిన్ కొట్టాం కదా, దాన్ని కట్ చేసేసేయండి ఫస్ట్. దాన్ని పేపర్ సగానికి కరెక్ట్గా తీసేసేయండి. తీసేసి ఈ కష్టం ఉన్న దాన్ని చుట్టేసి నలిపేసి చక్కగా కాల్చేసేయండి ఆ పేపర్ని. కష్టాన్ని కాల్చేసేయండి. ఈ సమాధానాలు ఏవైతే ఉన్నాయో వాటిని మీ దగ్గర పెట్టుకోండి.
రైట్.
పెట్టుకొని మీరే చేత్తో రాయండి, ఎవరిని రాయమని చెప్పొద్దు, మీరే రాయండి. రాత అంటే రాని వాళ్ళు పిల్లలతో ఎవరితో రాయించవచ్చు, బట్ వాళ్ళ రిలేషన్స్తో రాయించాలి. రాసి మీరు ఏం చేస్తారంటే ఎప్పటికప్పుడు నేను దీన్ని ఎలా తీర్చుకుంటాను అనే దాన్ని రిపీట్ చేసుకోండి. ఉన్నదాన్ని రిపీట్ చేయొద్దు, ఎలా తీర్చుకుంటాను రిపీట్ చేస్తూ ఉదయము సాయంత్రము గుర్తుపెట్టుకోండి. ఆ పేపర్ని అమ్మవారి పాదాల దగ్గర పెట్టి లలితా సహస్రనామాలు చదవండి ఉదయం, సాయంత్రం పూట విష్ణు సహస్రనామాలు చదవండి. ఈ రెండు చేస్తూ అమ్మ నేను నిన్ను నమ్ముకున్నాను, నాకు నాకు ఈ సమస్యలు ఈ మార్గంలో తీరుతాయని నాకు అర్థమైంది, ఈ మార్గాన్ని నువ్వే చూపించు.
రైట్.
అర్థమైందండి? ఎప్పుడైతే మీరు ఇది చేస్తారో ఏమవుతుందంటే, చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే, ఒక సమస్య ఉంది, ఆ సమస్యను తిప్పుకుంటూ ఉంటాం మైండ్లో. ఈ సమస్య తిప్పుతూ మనం చేయాల్సిన పని సరిగ్గా చేయం. అలా కాకుండా ఆ సమస్యకి ఆన్సర్ మనం చెప్పేస్తాం సబ్ కాన్షియస్ మైండ్కి. సబ్ కాన్షియస్ మైండ్ ఏం చేస్తుందంటే, మీకు ఎవరైతే కనెక్ట్ అయ్యి మీ ఆరో అనారోగ్యమో లేకపోతే మీ అప్పో లేకపోతే మీ ఉద్యోగ సమస్య ఏదో ఒకటి ఉంది కదా, ఎవరిని మీరు కనెక్ట్ అయ్యి ఆ సమస్య తీర్చుకోగలరో మీ సబ్ కాన్షియస్ మైండ్ మీకు తెలియకుండానే వారిని కనెక్ట్ చేస్తుంది చేస్తుంది ఖచ్చితంగా వర్క్ చేస్తుంది దయతో.
రైట్, వర్క్ చేస్తుంది అది అమ్మవారి దయతో.
ఎందుకంటే మీరు ఆ పేపర్ని తీసుకెళ్ళి అక్కడ పెట్టారు,
పెట్టారు అంటే ఆవిడ చేతుల్లో పెట్టేశారు,
పెట్టేశారు అంతే,
పైగా ఆవిడకి ఆన్సర్ షీట్ చేతిలో పెట్టేశారు, ఇంకా మార్కులు కొట్టేయడమే.
పెట్టేశారు. ఎందుకు కాల్చేయమంటున్నానంటే, ఎందుకు సగం చేసి దాన్ని ఎందుకు కాల్చమన్నానంటే, ఈ కష్టాలని మీ మైండ్లో అది బర్న్ అయిపోయిందనే ఫీలింగ్ కలిగింది, ఇంకా లేదు, క్లియర్ అయిపోయింది, అది క్లియర్ అయిపోయింది.
రైట్ సార్. ఇంకా లేదా కష్టం,
ఇది ఉంది ఏంటి, పరిష్కారం ఉంది.
సమాధానం.
ఆ పరిష్కారం అమ్మవారి దగ్గరికి చేరింది.
రైట్,
అమ్మవారి దగ్గర చేరినటువంటిది ఏదైతుందో అది మనకిస్తుంది.
Beautiful sir.
సమస్య తీరింది, మరి భోగభాగ్యాలేగా,
అంతేగా.
అంతే కదా.
రైట్ రైట్,
దీంతో పాటు లలిత సహస్రనామాలు చాలా నామాలు ఉన్నాయి మనకి. ఏది ఫైనాన్స్కి అయితే ఒకటి, అప్పులకైతే ఒకటి, అనారోగ్య సమస్యలకైతే ఒకటి, జీవిత భాగస్వామితో ఇబ్బందికి అయితే ఒకటి. మనం చాలాసార్లు చెప్పాం. అయినా సరే ఒక నాలుగు విషయాలు అయితే చెప్తాను.
తప్పకుండా సార్.
సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమః ధనప్రాప్తికి. ఓం అపర్ణాయే నమః అప్పులు తీరడానికి. అష్టమీ చంద్ర విభ్రాజ అలికస్థల శోభితాయే నమః పనులన్నీ మధ్యలో ఆగిపోయి ఏది ముందు
అమ్మవారిని సేవించ సేవించినట్టయితే డెఫినెట్గా కష్టాలు తీరి భోగభాగ్యాలు అనుభవించడం అనేది సాధ్యమే.
డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ సాధ్యం ప్రతి ఒక్కరు.
ప్రతి ఒక్కరూ కూడా ఏది త్రేతాయుగంలో ఎలా అయితే ఉండేదో పరిస్థితి అలానే ఉంటుంది.
యా ఎస్ ఎస్ అంటే ఏమీ లేదు, ఉన్నదాన్ని మీరు కనుక ఎప్పుడైతే అనుభవించగలుగుతారో, ఆస్వాదించగలుగుతారో క్లియర్.
అద్భుతం. కరెక్ట్, డెఫినెట్లీ డెఫినెట్లీ దాన్ని పెంపొందించుకోవాలి. పెరిగిపోతుంది అంతకంతకి అంతకంతకి కంపారిజన్ భూతము మొత్తం విస్తరిస్తోంది సార్. అది కాకుండా దాన్ని ఆపి ఉన్న దాంట్లో మనం సంతోషంగా ఉండడం అనేది ప్రారంభించాలి.
Yeah yeah <laughs> yeah yes
right sir, చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు sir. Thank you so very much. నమస్తే.
శ్రీమాత్రే నమః.